నమస్కారం, K four టీవీకి స్వాగతం. కుప్పం పట్టణంలోని ప్రధాన రహదారి అయిన నేతాజీ రోడ్డు విస్తరణ పనుల్లో భాగంగా గురువారం kada project director Vikas Marmat R and B అధికారులతో కలిసి రోడ్డు విస్తరణ పనులను పరిశీలించారు. నేతాజీ రోడ్లో పర్యటించిన ఆయన దుకాణదారుల అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. రోడ్డు విస్తరణ పనులకు ప్రజలందరూ సహకరించాలని కుప్పం నియోజకవర్గ అభివృద్ధికి ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రత్యేక చొరవ తీసుకుంటున్నారని అన్నారు. అనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ కుప్పం మున్సిపాలిటీ మోడర్న్ మున్సిపాలిటీగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు తెలిపారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కుప్పం మున్సిపాలిటీకి ఎనభై కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసినట్లు అన్నారు. కుప్పం అభివృద్ధిలో భాగంగా ప్రధానంగా అంతర్జాతీయ నాణ్యతతో ప్రధాన రహదారిని తీర్చిదిద్దినట్లు, పాదచారులకు ఫుట్పాత్లు, ట్రాఫిక్ సిగ్నల్ లైట్స్ అమర్చబోతున్నట్లు తెలిపారు. ఒక నెలలోనే ప్రణాళికలను అన్ని సిద్ధం చేసి పనులను ప్రారంభించబోతున్నట్లు అన్నారు. ప్రజలందరికీ ఎలాంటి ఇబ్బంది కలగకుండా ప్రత్యామ్నాయ స్థలాన్ని చూపించిన తర్వాతే ఇంక్రోచ్మెంట్ ని తొలగించి రోడ్డు విస్తరణ పనులు చేపట్టబోతున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో R D O Srinivasaraju, municipal commissioner Srinivasarao, Telugu Desam party రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి సురేష్ బాబు, తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
నేను Vikas, Kuppam area development authority project director, మీ అందరితో మాట్లాడుతున్నాను, కుప్పం ప్రజలతో. ఈరోజు మన కుప్పం డెవలప్మెంట్లో ఇంకా ఒక స్టెప్ తీసుకున్నాము. ఈరోజు నుండి కుప్పం మున్సిపాలిటీకి సంబంధించి ఏదైతే రోడ్ వైడనింగ్ ఉన్నాయి, డ్రైనేజెస్ ఉన్నాయి. ఇప్పుడు రీసెంట్గా మీ అందరికీ తెలుసు, దాదాపు ఇరవై రోజు ముందు మన గౌరవనీయుల ముఖ్యమంత్రి గారు ఇక్కడ వచ్చి మున్సిపాలిటీకి సంబంధించి దాదాపు ఎయిటీ కరోడ్స్ వరకు శాంక్షన్ చేశారు. అదిలో డ్రైన్స్, మనకి park beautification, then crematorium and overall junction beautiful చేయడానికి కూడా అమౌంట్ ఇచ్చారు. ప్లస్ స్పోర్ట్స్ కాంప్లెక్స్, ఈ అన్ని అభివృద్ధి సంబంధించి ప్రిపరేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. అండ్ శాంక్షన్ అయిన తర్వాత ఇప్పుడు బేసిక్ సర్వే వర్క్ పూర్తి చేస్తున్నాము. ఈరోజు ఫస్ట్ రోడ్ వైడనింగ్తో స్టార్ట్ చేస్తున్నాము. రోడ్ వైడనింగ్లో మెయిన్లీ నేతాజీ రోడ్ ఏదైతే ఉన్నాయో మనకి మెయిన్ రోడ్ కుప్పం మున్సిపాలిటీకి, ఆ మెయిన్ రోడ్ హండ్రెడ్ పర్సెంట్ ఒక ఫారెన్ స్టాండర్డ్లో అయిపోవాలి. అది మన main goal, main target. Foreign standard అంటే బేసిక్లీ పెడిస్ట్రియన్స్కి సెపరేట్, వెహికల్ వెళ్ళడానికి separate, traffic signals, proper underground drainage system. అది హండ్రెడ్ పర్సెంట్ అయిన తర్వాతనే మనము ఒక మోడల్ కాన్స్టిట్యుయెన్సీ, ఒక మోడల్ టౌన్ అలాగే కుప్పంకి డిక్లేర్ చేసుకోవచ్చు. కాబట్టి ఈరోజు నేను, నాతో పాటు సురేష్ గారు, రాజ్ కుమార్ గారు, వెంకటేష్ గారు and all other officials including R D O గారు, we are going around doing all the inspection. మన టార్గెట్ అంటే నెక్స్ట్ వన్ మంత్లో మొత్తం ప్లానింగ్ చేసి అందరికీ ఒక వేరే ఆల్టర్నేట్ ప్లేస్ చూపించి న్యాయం చేసిన తర్వాత ఎంక్రోచ్మెంట్ రిమూవల్, వైడనింగ్ ప్రాసెస్. ఇది మాత్రమే ఒక one way one way system కాదు. జస్ట్ ఒక జేసీబీ తీసుకోవచ్చి మొత్తం తీసేసాం, అది పాయింట్ కాదు. ఫస్ట్ అందరికీ న్యాయం ఉండాలి. అందరికీ proper compensation, proper alternate place చూపించిన తర్వాత వన్ మంత్లీ ప్రాసెస్ పూర్తి చేసిన తర్వాత అరౌండ్ మార్చ్ మంత్లో we will start the widening process. And మన గోల్ అంటే ఏప్రిల్ ఎండ్ కల్లా, లేకపోతే latest to latest May end కల్లా ఈ వైడనింగ్ ప్రాసెస్ అంటే పూర్తి చేయడానికి ప్లాన్ చేస్తున్నాము. అండ్ అది చేసేస్తాము. ఈ అందరికీ ఒక మాట ఇస్తున్నాం. ఇదే కాకుండా మీ అందరికీ తెలుసు, జంక్షన్ ఇంప్రూవ్మెంట్స్, బోత్ పార్క్స్, ఈ డీకేపల్లి పార్క్ అండ్ ఈ bus stand park, both park planning కూడా స్టార్ట్ అయింది. ఇన్ నెక్స్ట్ సిక్స్ మంత్స్ మీ అందరూ అంటే చాలా చేంజెస్ చూస్తారు మున్సిపాలిటీలో. అండ్ వేస్ట్ ట్రీట్మెంట్ కూడా ప్లాన్ స్టార్ట్ చేయడం జరిగింది. So municipality basically next six మంత్స్లో దాదాపు twenty to thirty percent changes తీసుకువస్తాము great లెవెల్లో. అండ్ నెక్స్ట్ వన్ ఇయర్లో హండ్రెడ్ పర్సెంట్ చేంజెస్ తీసుకువస్తాము. అది మన final target. And all this we're doing with the guidance of honourable C M sir and with support of M L C గారు, సురేష్ గారు, మునిరత్నం గారు, and definitely continuous guidance of collector sir. So ఇది అంటే జస్ట్ మీ అందరికీ తెలియజేస్తున్నాను. సో ప్రజలు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, సపోర్ట్ చేయాలి, ఎందుకంటే అది మీకోసం ఉంది. మనకి ఒక కుప్పంకి మంచి పేరు వస్తుంది, టూరిజం కూడా స్టార్ట్ చేస్తున్నాం. సో మోడల్ టౌన్ అలాగే డిక్లేర్ చేయాలి అంటే మీ అందరూ సపోర్ట్ చేయాల్సిందే.
సార్, టోటల్ ఎన్ని కోట్ల ప్రాజెక్ట్?
వరకు శాంక్షన్ చేశారు ఓవరాల్, కానీ స్పెసిఫిక్లీ ఈ రోడ్ వైడనింగ్కి ఇప్పుడు సర్వే చేసి ఎస్టిమేట్స్ పెడతాం. అంటే ఎంత వరకు వైడనింగ్ చేస్తాం, ఎంత కంపెన్సేషన్ ఇవ్వాల్సిందే. మెయిన్లీ ఇక్కడ ఎక్స్పెండిచర్ అంటే ఏంటి? కంపెన్సేషన్ కదా మెయిన్ ఎక్స్పెండిచర్, కంపెన్సేషన్. అండ్ కొంచెం రోడ్ వేయడానికి, ఈ హాఫ్ కిలోమీటర్ రోడ్ వేయడానికి మనకి maximum ten twenty thirty lakhs పడుతుంది, ఎక్కువ పడదు. థర్టీ ఫార్టీ ల్యాక్స్లో రోడ్ అయిపోతుంది, మిగతా compensation. So compensation we have to calculate ఎంతమందికి స్ట్రక్చర్ ప్రకారం ఎంత డబ్బులు ఇవ్వాల్సిందే. సో అది నెక్స్ట్ వన్ మంత్ టార్గెట్ మనకి. And then next after that one month execution.
Sir, road alignment ఏమైనా మార్చారా? సేమ్ గతంలో పెట్టిందా?
Alignment same, same alignment same, just sixty one feets ముందు పెట్టాము. ఇప్పుడు సిక్స్టీ వన్ నుండి సిక్స్టీ ఫైవ్ లేకపోతే సెవెంటీ అది డిసైడ్ చేస్తాము. కానీ సెవెంటీ దాటము, సెవెంటీ లోపల ఉంటుంది. అది అంటే తెలియచేస్తున్నాను.
ఎన్ని ఎన్ని సర్కిల్స్ వస్తుంది సార్?
ఈ రోడ్లో అంటే ఆల్రెడీ సర్కిల్స్ ఏమి ఉండదు కదా, ఇది స్ట్రైట్ రోడ్. ఇంకా existing circle six main junctions ఉన్నాయి మనకి. ఆ సిక్స్ మెయిన్ జంక్షన్స్కి ఇంకా ఇంప్రూవ్మెంట్ చేస్తాము. ఇంకా వన్ న్యూ సర్కిల్ పెడుతున్నాము మన పార్టీ ఆఫీస్ పక్కన, అక్కడ ఫైవ్ రోడ్స్ ఉన్నాయి, అక్కడ న్యూ సర్కిల్ పెడుతున్నాము. ఈ మాట అంటే ఈరోజు డిక్లేర్ చేస్తున్నాం.
సార్, వీళ్ళు బాధితులతో ఏమైనా మాట్లాడారా?
సో
ఎవరైతే రో- ఇల్లు కడతారు కదా, ఇవన్నీ కొడుతున్నారు కదా, వాళ్ళతో మాట్లాడారా?
అది చెప్తున్నా, నెక్స్ట్ వన్ మంత్ ప్రాసెస్ అంటే అది అది తెలియజేస్తున్నాను.
గతంలో కోర్టు కేసులు ఉండింది.
కో that is only one or two percent వాళ్ళకి అంటే కంపెన్సేషన్ కోసం వాళ్ళు పెట్టారు, అది కూడా సాల్వ్ చేస్తున్నాం ఇప్పుడు. అది కూడా సాల్వ్ చేస్తున్నాం, వాళ్ళతో మాట్లాడాము. వాళ్ళకి అంటే ఎగ్జాక్ట్లీ కోర్ట్ మన ఆనరబుల్ కోర్ట్ ఆర్డర్స్ ప్రకారం ముందుగా వెళ్దాం, ప్రాబ్లం లేదు.
సార్, రైల్వే గేట్ కాపకి ఏమన్నా కొడతారా సార్?
రీచ్ త్రీ ఇప్పుడు ఇక్కడ ఎండ్ అవుతుంది, రీచ్ ఫోర్ కోసం ఆలోచిస్తాము.
ఈరోజు కుప్పం మున్సిపాలిటీలో ఒక కొత్త డెవలప్మెంట్ కోసం ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. వికాస్ గారు, పీడీ, మున్సిపల్ కమిషనర్, ఆర్డీఓ గారు, ఇతర గవర్నమెంట్ అఫీషియల్స్తో పాటు కుప్పం స్థానిక నాయకులందరూ, కౌన్సిలర్తో పాటు మున్సిపల్ ప్రెసిడెంట్ కావచ్చు, మాజీ ప్రజాప్రతినిధులు కావచ్చు, అందరూ కూడా ఈరోజు రోడ్ని ఇన్స్పెక్షన్ చేసి కుప్పాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకురావడానికి, మున్సిపాలిటీని ప్రపంచంలోని ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఈ మున్సిపాలిటీని తీర్చిదిద్దడానికి నారా చంద్రబాబు నాయుడు గారు ఆశయం ప్రకారం ముందుకెళ్తున్నాం. మీ అందరికీ తెలిసిందే, భారతదేశం నాగరికతకు పుట్టిన పేరు. ఎప్పుడో ఐదు వేల సంవత్సరాల ముందు మొహంజోదారో హరప్పా కల్చర్ని చూసుకుంటే పెద్ద పెద్ద రోడ్లు, ఇప్పుడు సమకాలీన సమయంలో కూడా మనం ఎదురు చూడని రోడ్లు ఐదు వేల సంవత్సరాల ముందే మన భారతదేశ నాగరికతలో ఉన్నాయి. అదేవిధంగా ప్లాన్డ్ సిటీ ఐదు వేల సంవత్సరాల ముందు ఏ విధంగా అయితే మనం అందరికీ ప్రపంచానికి చాటి చూపి చూపించామో, అదేవిధంగా ఈరోజు కుప్పం మున్సిపాలిటీని కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ప్రపంచమంతా మన మున్సిపాలిటీ వైపు తిరిగి చూసే విధంగా దీని ఒక ప్లానింగ్ కానీ, దీనికి జీరో నెట్ జీరో కింద ఇది ఈ ఒక మున్సిపాలిటీని తీర్చిదిద్దడంలో కానీ, వేస్ట్ మేనేజ్మెంట్లో కానీ, లేదంటే వేస్ట్ని సెగ్రిగేట్ చేసి దాని నుంచి పునరుత్పత్తి ఏ విధంగా చేయడంలో కానీ, ప్రజలందరూ కూడా ఒక డిసిప్లిన్ ప్రకారం లేన్ డిసిప్లిన్ కావచ్చు, ట్రాఫిక్ డిసిప్లిన్ కావచ్చు, వాటన్నిటి ఫాలో చేయడంలో కావచ్చు, ప్రతి ఒక్క రంగంలో కూడా భారతదేశానికే కాకుండా ప్రపంచానికి ఆదర్శంగా ఉండే విధంగా మన యొక్క కుప్పం మున్సిపాలిటీ రాబోయే ఆరు నెలల్లో సంవత్సరం లోపు తీర్చిదిద్దబడుతుంది. కాబట్టి ప్రజలందరూ దీన్ని గమనించి మీ వంతు కృషి, మీ వంతు సహకారం అందిస్తే అతి త్వరలో మీరు ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో ఉండే ఒక కుప్పంని, మీ సొంత ఊరిని మీరు చూసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు అన్యాయం జరగని విధంగా, ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే విధంగా, ఎక్కడెక్కడైతే అవకాశం ఉంటుందో అక్కడ మీ మీకు సమన్యాయం చేసే విధంగా అన్ని రకాలుగా కూడా చర్యలు తీసుకుని మీ యొక్క సమ్మతితోనే ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేసి మీ అందరికీ మనందరికీ మంచి చేయాలనేదే మన నారా చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం. కాబట్టి ఆయన విజన్కి అనుగుణంగా మనమందరం ముందుకు వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క నాయకులకు, kada పీడి వికాస్ గారికి, ఆర్డీఓ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి అండ్ are and B వాళ్ళకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకున్నాను. Thank you, thank you.